కాదు గురు, నేనేదో మాట్లాడదాం అనుకున్నాను. ఒక్క రో- ఒక్క రెండు నిమిషాలు. నాకు ఇంకా చాలా అంటే సినిమా పనులన్నీ బ్రెయిన్లో తిరుగుతున్నాయి. ఆ ఇక్కడ మా వాళ్ళు వంశీను వాసు డల్లింగ్ ఎలాగైనా రావాలి రావాలంటే నేను వచ్చాను. ఫస్ట్ డే యాక్చువల్గా సినిమా రిపోర్ట్ విని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. దాని తర్వాత సెకండ్ డే మౌళి నేను నెక్స్ట్ డైరెక్టర్ని పిలిచి యాక్చువల్గా ఆఫీస్లో నేను సినిమా చూడకుండానే వాళ్ళని కలిశాను. ఎందుకంటే నిజంగా వాళ్ళ సక్సెస్ నాకు ఎంత చాలా ఎనర్జీ ఇచ్చింది. ఎందుకంటే ఒక చిన్న సినిమా హిట్ అయ్యి థియేటర్కి వస్తే ఒక వంద చిన్న చిన్న సినిమాలు తీయడానికి సంబంధించిన ఆక్సిజన్ వస్తుంది. నిజంగా అలాంటి ఎనర్జీని ఆ, నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో ఈ రోజుల్లో తీసినప్పుడు అట్లాగా చాలా సినిమాలు వచ్చినాయి. నిజంగా ఈ మీ లిటిల్ హార్ట్స్ అనేది అంత ఎనర్జీ ఇచ్చింది మళ్ళీ. ఎందుకంటే థియేటర్కి రారేమో సినిమా చూడటానికి, ఓటీటీ కోసం ఎదురు చూస్తున్నారు అందరూ అనుకుంటే లిటిల్ హార్ట్స్ కోసం ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చి చూస్తున్నారు. ఇది నిజంగా మనం ఆ, మళ్ళీ ఒక కొత్త పాత్ చూపించారు వీళ్ళు. నిజంగా వాళ్ళందరికీ ఎంత ఆ, అభినందించినా సరే తక్కువ అవుతుంది. దీనికి యాక్చువల్గా ఈటీవీ నితిన్ రెడ్డి వాళ్ళు యాక్చువల్గా మా ఫ్రెండ్స్ వాళ్ళు, నిజంగా వాళ్ళందరూ సంకల్ప బలం ఇది. దీన్ని ఇంత గొప్పగా ఆదరిస్తున్న ఆ, తెలుగు ప్రేక్షకులందరికీ కూడా చాలా చాలా thanks. అసలు ఆ, ట్యూన్లో కాత్యాయని అని పేరు పెట్టి బాగున్నావని అడుగుతున్నాడంటే అసలు చాలా విచిత్రం అనిపించింది. భోంచేసావా? ఆ, సినిమా చూడని వాళ్ళు అయితే చూడండి, మిస్ అవ్వద్దు. చాలా బాగుంది సినిమా. ఆ, ఇంతకు మించి నేను చెప్పలేను. ఆ, రాజాసాబ్ అప్డేట్లు ఏమి ఇప్పుడు నేను చెప్పను, ఎందుకంటే నాకంటే ఎక్కువ నాకంటే ఎక్కువ మీ మీకే తెలుసు నా సినిమా అప్- అప్డేట్లు మొత్తం. ఆ, సినిమా ఆల్మోస్ట్ మొత్తం అంతా అయిపోయింది, సాంగ్స్ ఉన్నాయి. అందుకని మా మాటల్లో ఏమీ చెప్పను, చేసి చూపిస్తాను అంతే. Okay, thank you, thank you so much, thank you.